నమస్తే, welcome to D Y news.
Lady rowdy sheeter జర్నలిస్టుపై చేసిన దాడులపై ఆమె నేర చరిత్రను ఆధారాలతో పోలీస్ కమిషనర్, కలెక్టర్ వారికి కలిసి ఫిర్యాదు చేసిన జర్నలిస్ట్ మెహర్ బాబా వాసం. ప్రజాపక్ష నేత జర్నలిస్ట్ డిమాండ్స్. రౌడీ షీటర్పై పీడీ యాక్ట్ విధించాలి. రౌడీ షీటర్ కొడుకు చరణ్ ఈమెతో పాటు ఉంటూ ఈమెకు సహకరిస్తూ ఫోటోలు వీడియోలు తీస్తూ ఉన్న అతనిపై కూడా చట్టపరమైన చర్యలు తీసుకోవాలి. జర్నలిస్ట్ అయిన నేను రక్షణ కల్పించమని సబ్ ఇన్స్పెక్టర్ కోరితే పట్టించుకోలేదు. ఒక జర్నలిస్ట్ మరియు సామాజిక కార్యకర్తకు రక్షణ కల్పించకుండా చట్టాన్ని రౌడీ షీటర్కి చుట్టా చుట్టాన్ని చేసి జర్నలిస్టులకి రక్షణ కల్పించలేని ఈ పోలీసు అధికారి విధులకు అనర్హుడు. tiruvuru సర్కిల్ ఏసీపీ మురళీమోహన్ గారిని ఫోన్లో రక్షణ కల్పించమని కోరిన సమయంలో అదే ఫోన్ని రౌడీ షీటర్ లాగేసుకుని ఆమె ఏసీపీతో మాట్లాడిన తర్వాత ఫోన్ ఇవ్వకుండా ఆమె వద్ద పెట్టుకుని ఒక జర్నలిస్ట్ను నడి రోడ్డుపై లాక్కెళ్లిన ఆ సందర్భంగా ఏసీపీ ఈమెతో మాట్లాడిన విషయాలు ఏమిటి? ఈ విషయంలో పోలీస్ అధికారులు పూర్తి ప్రమేయం ఉంది. వైసీపీ చేస్తున్న అరాచకాలను నేను వార్తా రూపంలో ప్రజల్లోకి తీసుకెళ్తూ ఉతికి ఆరేస్తున్నారని, నన్ను మట్టు పెట్టాలని ఉద్దేశంతోనే నాపై దాడి చేశారు. మళ్లీ వైసీపీ ప్రభుత్వం వస్తుంది, ఏదో పీకేద్దాం అనే ఆలోచనతో పోలీసు అధికారులు వైసీపీ నాయకులకు చుట్టాలై నాయకులతో కుమ్మక్కై చేసిన ఈ అఘాయిత్యంలో ఇద్దరు పోలీసు అధికారులపై శాఖాపరమైన చర్యలు తీసుకోవాలి అని పోలీస్ కమిషనర్ వారికి ఫిర్యాదు చేయడం జరిగింది. పోలీసు అధికారులు ఈ కేసును తప్పుదారి పట్టించాలని చూస్తే డీజీపీ గారిని, అవసరమైతే హోంమంత్రి గారిని కలుస్తారని ప్రజాపక్ష నేత జర్నలిస్ట్ మెహర్ బాబా తెలిపారు.
జై భీమ్. ఈరోజు నేను కొన్ని ముఖ్యాంశాలను అధికారులకు, నాయకులకు, అదేవిధంగా సమాజంలో ఉన్నటువంటి సామాజిక కార్యకర్తలకు కూడా వివరించాలని మీ ముందుకు వచ్చాను. మరి గత రెండు నెలల క్రితం మరి tiruvuruలో ఉన్నటువంటి లేడీ రౌడీ షీటర్ మరి చేసిన ఒక అగత్యాన్ని, ఒక రౌడీయిజాన్ని మరి tiruvuruలో ఉన్నటువంటి కొందరు విలేకరులు, ఒక పోలీస్ సబ్ ఇన్స్పెక్టర్ చీకటి చేసినటువంటి మరి వార్తని నేను వెలుగు తీసి వార్త పెట్టినందుకు మరి అదేవిధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే మీద ఉన్నటువంటి లోపాలను, వారి పార్టీ మీద ఉన్నటువంటి లోపాలను నేను నా డెమోక్రసీ పేపర్ ద్వారాగా ఎన్కౌంటర్ వార్తలు పెట్టి ప్రజల్లోకి తీసుకువెళ్తానని తీసుకువెళ్తున్నానని, అదేవిధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రెబల్ అభ్యర్థిగా పోటీ చేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాన్ని, లోకల్ నాయకుల్ని ఉతికి ఏకి ఆరేస్తున్నానని, మరి జర్నలిజంగా నా పరువు తీయాలని, మరి అదేవిధంగా ఒక సామాజిక కార్యకర్తగా పరువు తీయాలని, అదేవిధంగా ఒక ఎమ్మెల్యే రెబల్ అభ్యర్థిగా నన్ను పోటీ నుంచి తప్పించాలని అనేక కుట్రాలు పన్నాగాలు పన్ని పోలీస్ యంత్రాంగాన్ని ఇవాళ తన చుట్టానిగా చేసుకొని రౌడీ షీటర్ చేతుల్లో పెట్టి మరి ఒక సబ్ ఇన్స్పెక్టరు స మరి అదేవిధంగా ఏసీబీ అధికారి రౌడీ షీటర్ చుట్టానై చుట్టమై మరి ఒక జర్నలిజాన్ని, జర్నలిస్ట్ని, సామాజిక కార్యకర్తను మరి నడి రోడ్డుపై మరి ఒక అక్రమాన్ని నిజంగా నేను బయట పెట్టినందుకు వీళ్ళందరూ కుమ్మక్కై మరి ఒక జర్నలిజాన్ని రోడ్డు మీదకి లాగి జర్నలిస్ట్ని మరి చంపాలని ప్లాన్తో చేసినటువంటి రెండు అగత్యాలు. ఒకటి నడి రోడ్డు మీద లాక్కెళ్ళటం ఇంటిపైకి వచ్చి, రెండవది పెట్రోల్ పోసి దాడి చేయటము. దీన్ని ఇంతవరకు పోలీసు అధికారులు ఎటు తేల్చలేదు. ఈ విషయాన్ని నిన్న నేను సిపి గారి దృష్టికి తీసుకెళ్ళడం జరిగింది. మరి సిపి గారి ఆఫీసులో కూడా మాకు ఇరవై నిమిషాలు మరి వాదోపవాదాలు కేసు కేసు గురించి వివరించడం జరిగింది. ఫోటోలతో సహా నేను సాక్ష్యాధారాలు ఇచ్చి ఉన్నాను. మరి ఆ సాక్ష్యాను సాక్ష్యాలను ఆధారాలను పరిశీలించి, వీడియోలను పరిశీలించి, మరి నేను చెప్పడం కాదు, మరి ఆ షీటర్పై షీటర్ ఉందా లేదా, లాస్ట్ టైము ఆమె ఎవరింటి మీదకి వెళ్ళింది, ఎందుకు వెళ్ళింది, అదేవిధంగా ఆ వెళ్ళినటువంటి వార్తను అది ఎందుకు మరుగుపరిచారు, మరి అదేవిధంగా వార్త స్టేషన్లో సెటిల్మెంట్ ఎలా అయింది, విలేకరులు ఎందుకు సహకరించారు, అదేవిధంగా మరి ఈ విషయంను మరి వెలుగులో తెచ్చి వార్త పెడితే రౌడీ షీటర్ మరి ఇంటి మీదకి వచ్చి లాక్కెళ్ళినప్పుడు మరి చట్టాన్ని చేతుల్లో ఉంచుకొని రక్షించమని మరి ఒక జర్నలిస్టు ఫోన్ చేస్తే మరి సబ్ ఇన్స్పెక్టర్ సత్యనారాయణ గారు చట్టాన్ని రౌడీ షీటర్కి అప్పగించి తన చుట్టానిగా మలిసి, అదేవిధంగా ఆ సమయంలో ఏసీపీ గారిని కూడా ఒక జర్నలిస్టు, సామాజిక కార్యకర్త, హ్యూమన్ రైట్స్ ఎన్టీఆర్ జిల్లా మరి వైస్ ప్రెసిడెంట్గా ఉండి ప్రాణరక్షణ కావాలని ఏసీపీతో మాట్లాడుతుండే సందర్భంలో మరి జర్నలిస్ట్ చేతిలో నుంచి ఫోన్ లాక్కొని రౌడీ షీటరు ఏసీపీ గారితో ఏం మాట్లాడిందో తెలియాలి. మరి లాక్కెళ్ళమందా, లాక్కె లాక్కెళ్ళమని చెప్పారా ఏసీపీ గారు? వీళ్ళ మంత్రాలు ఏం జరిగాయి ఫోన్లో? ఏసీపీ గారితో మాట్లాడిన తర్వాత కూడా ఫోన్ నాకు ఇవ్వకుండా నన్ను లాక్కెళ్ళిందంటే మరి ఈ విషయాన్ని కూడా నేను సిపి గారి ఆఫీసులో వివరించడం జరిగింది. మరి సాక్ష్యాలు ఆధారాలు మొత్తం జరిగింది, ఇవ్వడం జరిగింది. కావున మరి అధికారులారా, పోలీసు అధికారులారా, tiruvuruలో ఆమె చేసిన మర్డర్లు, ఆమె చేసినటువంటి కొట్లాటలు, రౌడీయిజాలు కొన్ని మాత్రమే పోలీస్ స్టేషన్లో మరి అధికారికంగా మరి లిఖించబడ్డాయి, కొన్ని మరి లిఖించబడలేదు. అదేవిధంగా tiruvuruలో జరుగుతున్నటువంటి అవినీతి అక్రమాల్లో సమస్తం కూడా పోలీస్ డిపార్ట్మెంట్ ఇన్వాల్వ్మెంట్ ఉంది. నేను త్వరలో దీన్ని బయటికి తీస్తాను. కాబట్టి ఒక రౌడీ షీటరు జర్నలిజాన్ని చంపి జర్నలిస్ట్ని బతికుండగా రోడ్డు మీద లాక్కెళ్ళినటువంటి విషయాన్ని నేను వీడియోలో సహా ప్రూఫ్ ప్రూఫ్లు తీసుకెళ్ళి సిపి గారికి ఇచ్చాను. నేను సిపి గారిని నేను మూడే మూడు డిమాండ్ చేయడం జరిగింది. ఒకటి, రౌడీ షీటర్కి పీడీ యాక్ట్ ఓపెన్ చేయాలి. అదేవిధంగా ప్రతి చోట కూడా ఈ రౌడీ షీటరు మరి కొడుకుని తీసుకెళ్లి ఫోటోలు తీపియటం, వీడియోలు తీపియటం, వీటిని గ్రూపుల్లో పెట్టి భయభ్రాంతులకు గురి చేయటం, మరి కొడుకు మీద కూడా మరి కేసు నమోదు చేయాలి. అదేవిధంగా మరి రక్షణ కల్పించమని కోరితే ఆ సమయంలో సబ్ ఇన్స్పెక్టర్ చట్టాన్ని ఉల్లంఘించి ఒక జర్నలిస్ట్కే ఇవాళ ప్రాణరక్షణ కల్పించినటువంటి ఈ సబ్ ఇన్స్పెక్టర్ పోలీస్ విధుల్లో ఉండటానికి వీల్లేదు, అనర్హుడు. అదేవిధంగా మరి సమాజంలో అవినీతిని, అక్రమాలను వెలికి తీసేటువంటి జర్నలిస్టు మరి ఒక ఏసీపీకి ఫోన్ చేసి మాట్లాడే సందర్భంలో మరి జర్నలిస్ట్ చేతిలో నుంచి ఒక lady rowdy sheeter ఫోన్ లాక్కొని ఏసీపీతో మాట్లాడి ఆ ఫోన్ ఇవ్వకుండా ఉన్నటువంటి సందర్భం, లాక్కెళ్ళిన సందర్భంలో ఏసీపీ ఫోన్లో ఏం మాట్లాడాడు తెలియాలి. కాబట్టి దీంట్లో పాత్ర ఏసీపీ కూడా ఉంది కాబట్టి తక్షణమే ఏసీపీని కూడా సస్పెండ్ చేయాలి. అదేవిధంగా నాకు ప్రాణ ప్రాణహాని ఉంది కాబట్టి నాకు ప్రాణరక్షణ ప్రాణరక్షణ కావాలని చెప్పేసి నేను నిన్న సిపి గారిని కోరడం జరిగింది. మరి సిపి గారు ఈ విషయం మీద పోలీసు వాళ్ళని సస్పెండ్ చేయడం ఏంటి అని మరి ఏదైనా తప్పుదో పట్టించాలని దీన్ని చూస్తే నేను ఈ విషయాన్ని డీజీపీ గారి దృష్టికి తీసుకెళ్తాను. అదేవిధంగా మరి నాకు న్యాయం జరగకపోతే మరి పోలీస్ అధికారులపై నేను హోంమంత్రి గారి దృష్టి దృష్టి కూడా తీసుకెళ్ళడానికి సిద్ధంగా ఉన్నానని దయచేసి పోలీస్ అధికారులారా ఒకసారి మీ మనవి.